నమస్కారం అండి. నేను జేకే గారి దగ్గరికి 3 నెలల క్రితం వచ్చానండి. అప్పుడు పేరు కలెక్షన్ చెప్పారు. 5 కోర్సులు చెప్పారు. 3 కోర్సులు చేస్తా ఉన్నట్లే నాకు రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నేను ఆర్థికంగా నాకు ఇప్పుడు చాలా బాగుంది. జేకే గారికి నా కృతజ్ఞతలు అండి.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. అన్నంతో గనక మీరు ఇలా గనక చేసినట్లయితే మీకు ఇలాంటి సమస్యలు ఎన్నున్నప్పటికీ కూడా వెంటనే తొలగిపోతాయి. సహజంగా మనకి అనేక అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. అలాగే స్త్రీలకైతే ఋతు సమస్యలు వస్తూ ఉంటాయి. అకారణంగా పిల్లలు పడిపోతూ ఉంటారు. అలాగే ఎదురింటి వారితోనో పక్కింటి వారితోనో తరచూ ఏదో ఒక గొడవలు వస్తూ ఉంటాయి. అలాగే గజ్జి, తామర, అలాగే చర్మ సంబంధమైన వ్యాధులు తరచూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎన్ని మందులు వాడినప్పటికీ కూడా మనిషికి తగ్గక ఇబ్బంది పడుతూ ఉంటాడు. అసలు ఎన్నిటికీ కారణం ఏమిటి అని ఆలోచిస్తే కుజగ్రహం యొక్క అనుకూలత లేకపోవటం అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఆస్ట్రాలజీ ప్రకారం కూడా చూసుకున్నట్లయితే కుజగ్రహం యొక్క అనుకూలత లేకపోతే మనకి ఇలాంటి సమస్యలు వస్తాయని మనం తెలియచేస్తూ ఉన్నాం. అలాగే కుజుడు అనుగ్రహం కోసం మనం చేయవలసిన క్రియ ఏమిటో తెలుసుకుని అది గనక ఆచరించినట్లయితే మీకు ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నప్పటికీ కూడా, స్త్రీలకి ఋతు సమస్యలు ఉన్నప్పటికీ కూడా, అలాగే పిల్లలు తరచూ పడిపోతూ ఉన్నా, అలాగే ప్రతినిత్యము కూడా ఎదుటి వారితో మనకి గొడవలు వస్తున్నప్పటికీ కూడా, అలాగే ఇనప సంబంధమైన వస్తువులతో దెబ్బలు తగులుతున్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేయవలసిన ఈ చిన్న క్రియ ఏమిటంటే, ఒక మంగళవారం రోజున దీపాలు పెట్టే సమయం అంటే సాయం సమయంలో మీరు చక్కగా ఒక కొత్త కుండలో, అది కూడా ఎర్రటి కుండ, కొత్త కుండలో అన్నం వండి దాన్ని చక్కగా రెడ్ క్లాత్లో మూటకట్టి మట్టి ప్రమిదలో దీపారాధన చేసి, ఈ ఎర్రటి క్లాత్లో మీరు అన్నం మూట కట్టారు కదా, ఈ మూటని, ఈ దీపాన్ని ఈ సమస్యలు ఎదుర్కొంటున్న అతని పైనుంచి కానీ, అతను కావచ్చు ఆమె కావచ్చు, వారి పైనుంచి దిగదుడిచి కుడి నుంచి 3 సార్లు, ఎడ నుంచి 3 సార్లు దిగదుడిచి ఆ కుండలోంచి మన రెడ్ క్లాత్లో కట్టిన మూటని తీసుకువెళ్ళి కుక్కలకి పెట్టాలి. ఇలా గనక 3 మంగళవారాలు కానీ, ఓపికన్నవారు 5 మంగళవారాలు కానీ చేసిన ఎడల మీరు మందులు వాడుతూ ఎటువంటి చర్మ వ్యాధులైనా తగ్గుతాయని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే అకారణంగా మీ పిల్లలు పడిపోకుండా మంచి ఉపయోగకరంగా ఈ చిన్న తంత్రం మనకు ఉపయోగపడుతుంది. అలాగే తరచూ గొడవలు మీరు పడుతూ ఉన్నా అది అయిన వారితో కావచ్చు, బయట వారితో కావచ్చు, అలాంటి గొడవలన్నీ కూడా సమసిపోతాయి. కాబట్టి మనం ఆనందంగా ఉండాలి అంటే కుజగ్రహం యొక్క అనుకూలత కావాలి. అనుకూలత కావాలి అంటే ఇలాంటి క్రియ ఆచరించాలి. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఆచరిస్తేనే కదా తెలిసేది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr bhakthi, మా jkr jayam TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.